క్రైజ్ ద లాడ్ నేటి వాగ్దానము వారు ఆయన తట్టు చుడగా వారికి వెలుగు కలిగిను కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వర్షము చీకటిలోనూ మరణాచ్యాయలోనూ కూర్చుండి వారికి వెలుగు ఆ ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించిన దేవుడు వెలుగై ఉన్నాడు ఆయన ఎందు చీకటి ఎంత మాత్రమునూ లేదు అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచినలా అన్యోన్య సహవాసం గల వారమై ఉందుము సౌలు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించను యేసు ప్రభు ఆ వెలుగులో సౌలుతో మాట్లాడినప్పుడు సౌలు జీవితం మారిపోయింది ఆ వెలుగులో తన జీవితంలోని పాపపు క్రియలను మార్చుకున్నాడు పౌలుగా మారి పరిశుద్ధ గ్రంథంలో చాలా పత్రికలు రాస్తూ దేవుని బిడ్డలను బలపరిచాడు క్రీస్తు కొరకు శ్రమ అనుభవించాడు సంగము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాటలలో పొదువైన వాటి అందు నా వంతు నా శరీరం అందు సంపూర్ణం చేయుచున్నాను అంటున్నాడు కనుక ప్రభునకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధులవరే నడుచుకోండి ఆమెన్